నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. పెద్ద కడబూరు గ్రామానికి చెందిన ఉప్పర రామలింగప్ప తన సోదరుడు ఉప్పర శివన్నకు వాటగా వచ్చిన భూమిని అప్పు ఉందని, నీవు తీర్చలేవని, అంతవరకు నీ పొలం నేను చేస్తాను, అప్పు తీర్చిన వెంటనే నీ పొలం నీకిస్తానని మాయమాటలు చెప్పి ఏకంగా భూమిని కాజేశాడని బాధితుడు శివన్న కుమారుడు ఉప్పర ఈరన్న శుక్రవారం విలేకరులతో ఆరోపించారు. అప్పు డెబ్బై ఐదు వేల రూపాయల మధ్య మనిషి ద్వారా పంపి తమ పొలం తనకు ఇవ్వాలని కోరగా ఇవ్వనందుకు కోర్టుకు వెళ్లమన్నారు. గత రెండు వేల పదమూడు నుండి మద్యం తాగి తమ మీద దాడి చేశారన్నారు. రిటైర్డ్ వీఆర్ఓ వీరభద్రారెడ్డికి విలేకరి శివ ఇరవై ఐదు వేల రూపాయలు లంచం ఇచ్చి ఉప్పర రామలింగప్ప, ఉప్పర చిన్న ఈరన్న పే పేర్లపై దొంగ సంతకాలతో తప్పుడు పత్రాలు పట్టించారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. Register document number three two four two ఇదే రిజిస్టర్ డాక్యుమెంట్ నెంబర్లపై అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చి పట్టాదారు పాసు పుస్తకం పొందారు. తర్వాత ఆర్ఓఆర్ కేసులో two four three two by two zero double two R D O Ramakrishna Reddy Ramalingappa అనే వ్యక్తి పాస్ పుస్తకం క్యాన్సిల్ చేయడం జరిగిందన్నారు.
ఎందుకంటే ఇది తప్పు చేసినాము అని చెప్పడం లేదు. ఇంతవరకు ఏమి జరిగింది ఏమి లేదు ఎందుకు చెప్పాలి కదా. ఎంఆర్ ఆఫీస్ గారు మన మీటింగ్కి అరేంజ్ అయినారు. అరేంజ్ అయినా వచ్చి కలిసి రమేష్ సార్ మీరు ఈ విధంగా చేసినారు, ఇరవై నాలుగు గంటలు శివకుమారే కానీ రామలింగప్ప ఎటువంటి సంబంధం లేదు, రామలింగప్ప రాలేదు, ఇక్కడ చిన్న ఈరన్న కొడుకు మా చిన్న కుమారుడిని విలేకరు శివే మొత్తం ఈ విధంగా చేసి మా అన్నదమ్ములు చిచ్చు పెట్టి ఇంటి దినాల కారకుడు శివకుమారే, ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలి శివకుమార్ మీద. ఇంకోటి ఏం జరిగిందంటే మా ఆరువర్ కేసులో రామలింగప్ప స్వయాన వచ్చి నా పడదార్ పాస్బుక్ పాస్బుక్ క్యాన్సిల్ చేయండి గురువు గారు అని చెప్పి ఎంఆర్ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది. రామలింగప్ప రాసిందే ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఏడు పది రెండు వేల పంతొమ్మిదిలో రామలింగప్ప ఏమన్నాడు, సార్ నేను తప్పు చేసినాను, మా అన్నదమ్ములు ముగ్గురు సమానంగా పంచుకోవాలా, నేను ఆర్థిక పరిస్థితి వల్ల చేయించుకున్నాను, ఇంకా పడదార్ పాసు క్యాన్సిల్ చేయండి అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో క్యాన్సిల్ చేశాడు. క్యాన్సిల్ చేసిన తర్వాత ఇంకా మేము టైపింగ్ తెలుగులోంచి ఇంగ్లీష్ తెలుగులో కొట్టుకున్నాం అర్థం కాక. V R O report V R O report M R O report R I report అయిన తర్వాత ఏమైందంటే ఈ కేసు తీసుకొని పోయి ఆర్ఓఆర్ కేసు మేము వేసినాము. ఆర్ఓఆర్ కేసులో two six one five two thousand twenty టూలోకి order copy మాకు ఇచ్చారు. అది రామలింగప్ప ఒప్పుకున్నాడు, బాబు నీ కాపీ తీసుకో అని చెప్పి మేము చేసుకున్నాము. చేసుకున్న తర్వాత అయిపోయిన తర్వాత ఆర్ఓఆర్ కేసులో మేము ఆర్డీఓ గారు రామకృష్ణారెడ్డి సార్ ఏమన్నాడంటే, బాబు నీకు ఫేవర్గా వచ్చింది, మీ పెద్ద ఒప్పుకున్నాడు, మీ నాన్న పేరు పట్టదారు పాస్బుక్ చేసుకోండి అని చెప్పి పట్టదారు పాస్బుక్ మేము అప్లై చేసినాం. ఎవరు? వీరేంద్ర వీరారెడ్డి వీరారెడ్డి పెసలబండ వీరారెడ్డి వీఆర్ఓగా ఉన్నాడు. ఆయన హెచ్ఎంరోడ్ గ్రామంలో ఆయన వచ్చి పాస్బుక్ క్యాన్సిల్ అవుతుందంట అంకేసి అని చెప్పి మిమ్మల్ని ఆరు మొటేషన్ కట్టించాడు. ఆయన వైట్ పేపర్లో సంతకాలు పెట్టించాడు. ఆయన మొత్తం వైట్ పేపర్లో పెట్టించుకొని చేసినాడు. అది ఏం రాసుకున్నాడో ఏం లేదో మాకు తెలియదు. కానీ చేసుకున్న తర్వాత మీరేమన్నారు, మా శివకుమార్ ఉప్పర శివకుమార్ మా చిన్నాన్న కొడుకైనా సార్ అది కోర్టులో ఉంది, ఎందుకు పాస్బుక్ చేశారంటే మరి ఆయన ఏం చేశాడు, మీరు తర్వాత కోర్టులో ఉందని చెప్పి రాసిచ్చాడు. సరే ఓకే కోర్టు ఉన్న తర్వాత కానీ అని చెప్పి నేనేం అడిగినాను, వాళ్ళు పొలం దున్ని దున్నారు మొత్తం. దున్నిన తర్వాత సార్ నా దానికి నా భూమికి వాళ్ళు దిగుతున్నారు, నాకు వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ ఇవ్వండి అని చెప్పి నేను ఎంఆర్ఓకి అర్జీ ఇవ్వడం జరిగింది. అది ఎక్కడ నలభై సెంట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. ప్రొసీడింగ్ కాపీ ఎకర నలభై సెంట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. తర్వాత ఏమైందంటే రెండు వేల ఇరవై ఒకటి ప్రొసీడింగ్ కాపీ ఇచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మీరు శివకుమార్ మీరు దిగడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ ఇచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మీరు దిగడం జరిగింది. దిగడం జరిగిన తర్వాత నేను ఏం చేసినానంటే కలెక్టర్ వారికి ఆశ్రయించిన, సార్ వాళ్ళు ఎట్లా దిగుతున్నారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని అంటే వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ మొత్తం ఇవ్వండి, వాళ్ళు దిగడం లేదని చెప్పి నా ఐదు సంవత్సరాల వరకు ఎవరు దిగలే వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ అయినాక వాళ్ళు కూడా నచ్చ పెట్టుకున్నారు, గవర్నమెంట్ పీపీకి పెట్టుకున్నారు, అన్నీ పెట్టుకున్నారు. కానీ ఎంఆర్ఓ కానీ ఎస్ఐ కానీ ఒప్పుకోలేదు. మీ అన్నదమ్ములు ఎక్కడ భాగాలు ఎక్కడ కలిసి రాపించుకొని వచ్చిన తర్వాతనే మీకు ఇప్పుడు పొలం పొలం చూపించిన తర్వాత తిప్పుతామని చెప్పాడు. అదే ఈ రోజు పోయి చెట్లు పీకినారు, అర్ధరాత్రి ఆదివారం నైట్ పోయి కలిసి చెట్లు పీకినారు. నేను హైకోర్టులో ఇదే పని మీద హైకోర్టుకు నేను వెళ్ళిపోయింటే నన్ను నన్ను లేని సమయంలో చూసి రాత్రి జేసీబీ తీసుకొని పోయి చిన్నకడూరు, ఆయన చిన్నకడూరు బ్రోకర్ నరసింహులంట, ఆయన జేసీబీ తీసుకొని పోయి చిన్నకడూరు ఆయన జేసీబీ తీసుకొని పోయి రాత్రిపూట మొత్తం పీకేసినారు. ఆయన ఇంతవరకు మేము మా నాన్నగారితో మాట్లాడి మా నాన్నకి ఏమీ తెలియదు. పోయి ఎంఆర్ఓలో కంప్లైంట్ చేయండి అంటే ఎంఆర్ఓ గారు వెనకనే ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ ఇంతవరకు పట్టించుకోలేదు. అంటే సార్ ఎస్ఐ ఎంఆర్ఓ సారు దాని మీద రాసి ఎస్ఐకి పంపిస్తే మాకు ఇవ్వడం చెల్లు చెల్లదు, మాకు ఏమన్నంటే పూర్తిగా విఆర్ఓ రిపోర్టు ఆర్ఐ రిపోర్టు రాసిస్తేనే మేము కేసు కడతాము, ఇంతవరకు కేసు కట్టడం లేదు అనికసని ఎస్ఐ గారు చెప్తున్నాడు. ఈ విధంగా ఏమన్నా డౌట్ ఉంటే మమ్మల్ని సంప్రదించండి విలేకరులకు. ఇదేమన్నంటే ప్రతి పేపర్కు నా దగ్గర ప్రతి ప్రూఫ్స్ ఉన్నాయి. ఎంఆర్ఓ ఆఫీసులో లేకుండా లేదో కానీ నా దగ్గర ప్రతి ప్రూఫ్స్ ఎనీ టైం ఎప్పుడైనా వచ్చి అడగచ్చు. ఇంకోటి ఏం జరిగిందంటే అంటూ రీసర్వేలో వచ్చింది. రీసర్వేలో వచ్చింటే పొలం అది డిస్ప్యూట్లో పెట్టినారు ల్యాండ్, నాలుగు ఎకరాల చిల్లర డిస్ప్యూట్లో పెట్టినారు. డిస్ప్యూట్లో పెట్టిన భూమిని శివకుమార్ ఏం చేసినాడంటే వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ ఉన్న భూమిని పాస్బుక్ తెప్పించాడు. చూడండిగా డిక్లేర్గా ఈ పాస్బుక్ ఇవ్వడం జరిగింది. ఈ పాస్బుక్ ఇవ్వడం జరిగిన తర్వాత one forty five section forty two నోటీసులో శివకుమార్ పెట్టడం జరిగింది.
ఈయన ఎవరండి ఈయన రావడానికి? రామలింగప్రావు గారు, శివకుమార్, శివకుమార్ ఆయన భూమి ఎందుకు కేసు కట్టడం లేదు? నేను ఎంఆర్ఓకి ఇచ్చిన, స్టేషన్కి ఇచ్చిన, స్టేషన్కి అయితే నెల అయింది, దీని మీద కేసు కట్టండి అని చెప్పి, ఎంక్వైరీ చేసి కేసు కట్టని చెప్పి. అంటే బీడు పడిన భూములకి ఎన్నైనా చేస్తారా? అది పట్టా భూమి, మీ గవర్నమెంట్ భూమి, మీరు ఏ విధంగా చేశారు? ఎస్ఐ గారు ఎందుకు కట్టడం లేదు? ఎందుకు డీలే చేస్తున్నాడు? ఆ డీలే ప్రకారం మాకు ముహూర్తంతో సహా కావాలి, నా లేకపోతే మా నాన్న మా అమ్మ తల్లి పిల్ల వచ్చి స్టేషన్ దగ్గర నేను ధర్నా చేస్తా. నాకు ఈరోజు రేపు నేను లేని సమయంలో చూసి దున్నారు, చేసినారు, వన్ ఫార్టీ సెక్షన్ ఉంది, అన్ని ఉన్నా కూడా ఈ విధంగా చేస్తున్నారు. విలేకరు శివ మీద కంప్లైంట్ తీసుకోలేకపోతే నేను మాత్రం ఎంఆర్ ఆఫీస్ దగ్గర కానీ స్టేషన్ దగ్గర కానీ మా నాన్న మేము ధర్నా చేసేంత వరకు తెలియలేదు. నేను స్టేట్ మండల కార్యదర్శిగా పనిచేస్తున్నా, జిల్లా నాయకులు చెప్పి కేసుకుని నేను ధర్నా చేసి పెడతా, కలెక్టర్ దగ్గర పోయి కోసం మాట్లాడగలను. ఏ విధంగా చేసినారు, తప్పులు ఉన్నది ఎందుకు సర్దుకోవడం చేసుకోవడం లేదు? వాళ్ళే వస్తారు, ఎంఆర్ ఆఫీస్ కాడికి వస్తారు, మహేష్ సార్ నువ్వు డబ్బులు తీసుకునేవు కదా చెయ్యి అంటారు. అంటే వీడియో దాంట్లో రెగ్యులర్గా వీడియో ఉంది, ఆ వీడియోలో ఏమన్నా మాట్లాడారా? ఏమీ లేదు. ఉద్యోగస్తులు ఏం చేస్తారు? నీ ప్రాపర్టీ ఏమన్నాడు సార్, ఎంఆర్ఓ గారు లేరు, వచ్చిన తర్వాత ఏమంటే మాట్లాడుకోండి అని చెప్పింటే దానికి బయటకు వచ్చి డబ్బులు డబ్బులు అడుగుతున్నారు. కాసు లేనిదే ఎంఆర్ ఆఫీస్ కాదంట. ఏంది అది? రిపోర్ట్ ఏదున్నా వాళ్ళు అన్యాయంగా పోతున్నారు, వాళ్ళ మీద కేసు నమోదు చేయాలా? ఏదైనా ఉంటే నా నాదేమన్నా తప్పు ఏదైనా ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, ఇరవై నాలుగు గంటలు మీ దగ్గరికి రిపోర్ట్ తీసుకొస్తా. నా మొబైల్ నెంబర్ వచ్చేసి eight five double zero one seven one zero one five. ఎప్పుడైనా twenty four hours any time record. M R ఆఫీస్లో కూడా లేదేమో కానీ నా దగ్గర మొత్తం ఉన్నాయి. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలా? వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ భూమి దున్నారు కాబట్టి శివకుమార్, పూర్ణచంద్ర, చిన్న ఈరన్న, జేసీబీ చిన్న కడవూరిది బ్రోకర్ నరసింహులు వాళ్ళు కేసు నమోదు చేయాలని చెప్పి కోరుతున్నాము. ఇంతటితో కూర్చున్నాం. నా పేరు.